అంతర్జాతీయ జాతీయ సామాజిక న్యాయం మండలి తెలంగాణ రాష్ట్రం National Anti Crime and Human Rights Council of India Telangana రాష్ట్ర కార్యాలయాన్ని సందర్శించిన గౌరవ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మరియు సత్యకాం news channel chairman A K Arun Kumar Tyagi మరియు Jawahar Nagar sixth division corporator Pallapu రవిలు మాట్లాడుతూ కార్యాలయం నుండి ప్రజలకు హక్కులను తెలియజేస్తూ అనేక విధాలుగా ప్రజలకు సేవలను అందిస్తున్నారు. అందుకు ప్రత్యేకంగా గౌరవ తెలంగాణ మానవ హక్కుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు చెరుకు రమేష్ ని అభినందించడం జరిగింది. అలాగే ఇలాంటి ప్రజలకు ఉపయోగపడే సేవలు మరెన్నో చేయాలని, అందుకు మేము సైతం ప్రతి విషయంలో తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు వారికి సపోర్టుగా ఉండి వారి సేవలు మేము కూడా ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పారు. ఇంతటి సామాజిక సేవా కార్యక్రమం కలిగిన తెలంగాణ రాష్ట్ర సామాజిక న్యాయ మండలి కార్యాలయం జవహర్ నగర్లో ఉండటం అనేది చాలా అభినందనీయమని సన్నిధ టీవీ న్యూస్ ఛానల్ ద్వారా మాట్లాడడం జరిగింది.
I am very much happy that uh, Telangana State President Cheruku Ramesh Garu, Social Justice for International Civil Rights Council के लिए जो तेलंगाना स्टेट में is working for the poor helpless public of the society, that is a really a wonderful thought of his mind for the society, for the poor public of the Telangana state. And the work which he is doing with his full efforts for the society of Jawahar Nagar and in other areas of the Telangana state, really I appreciate. इन्होंने मुझे इनवाइट किया था कि आइए थोड़ा त्यागी सर, थोड़ा आइए, थोड़ा हमारा ऑफिस के पास थोड़ा बात करने का है पब्लिक के लिए, how to do the social upliftment of the society, those who are only the labours, those who are hand to mouth. So I really appreciate and congratulations to the President Telangana Cheruku Ramesh Garu. Thank you, sir. Thank you. Thank you.
Right.
And uh, okay, our corporator of sixth ward, uh, Ravi Garu, is doing the service for the poor public of the his ward in the uh, with the uh, with the uh, क्या बोलते हैं, कट करो. I really appreciate to Corporator Ravi Garu also of the sixth ward Jawahar Nagar Municipality. Not politically, he is doing the social service with the help of Telangana State uh, President.
అందరికీ నమస్కారం. తెలంగాణ సామాజిక న్యాయ మండలి స్టేట్ అధ్యక్షులు చెరుకు రమేష్ గారు, అందుకు అందులో మన Twenty four into seven chairman Arun Tyagi అన్నగారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే చెరుకు రమేష్ అన్నగారు ఒక సామాజిక న్యాయ మండలి పెట్టి పేద ప్రజలకు ఎన్నో సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే ఎటువంటి ప్రాబ్లం వచ్చినా, ఎటువంటి ఇబ్బందులు కలిగినా ప్రతి ఒక్కరూ వస్తున్నారు. వాళ్ళకు అందుబాటులో అయినంత విధంగా సహాయం సహకారం అందిస్తున్నారు. కాబట్టి నేను ఆరో డివిజన్ కార్పొరేటర్గా ఉన్న నాకు కూడా చాలా సంతోషంగా అనిపించి నేను కూడా రమేష్ అన్నను అభినందిస్తున్నా. అలాగే ఇక్కడికి వచ్చిన త్యాగి అన్న కూడా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇలాంటి కార్యక్రమాలు పేద ప్రజలకు అందేలా మనందరం ఒక ఎవరికి ఇబ్బంది కలగకుండా కొన్ని స- సదుపాయాలు కలిగిస్తూ వాళ్ళకు అయినంత వరకు సహాయ సహకారాలు అందియాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.